అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు నచ్చినటువంటి స్త్రీతో కొన్ని గొడవలు అయితే జరుగుతాయి. మీరు పాత విషయాలను జ్ఞప్తికి తెచ్చుకొని గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు పాత విషయాలను గుర్తు పెట్టుకోకండి. గొడవను ఆపడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే ఆ గొడవల్లో తీవ్ర గాయాల అయ్యే అవకాశాలు ఉన్నాయి. గొడవ పెద్దదిగా అయ్యే అవకాశం కూడా ఉంది. తర్వాత మీరే ఆందోళన చెందుతారు. కాబట్టి ముందే జాగ్రత్తగా ఉండడం మంచిది. పై అధికారిని కలిసి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా గౌరవంగా ప్రవర్తించండి. ప్రేమ పరంగా చూస్తే కుటుంబ వ్యక్తుల సహకారం మీ ధైర్యాన్ని కొనసాగిస్తుంది. ప్రముఖ వ్యక్తులతో సమావేశం ప్రయోజనకరంగా ఉంటుంది మరియు గౌరవించబడుతుంది. వ్యాపారం కారణంగా మీరు వ్యాపార కార్యకలాపాల్లో మీ విధానాల్లో కొన్ని మార్పులను తీసుకోవడానికి కూడా ప్రయత్నించాల్సి ఉంటుంది. జీవితంలో కొత్త ప్రారంభంతో ఇరుక్కుపోయిన పని మళ్ళీ ప్రారంభం అవుతుంది. మీరు బాధ్యతలను నెరవేర్చగలుగుతారు. మీ ఒత్తిడి మరింత పెరిగే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యం అయితే మెరుగవుతుంది. లక్కీ సంఖ్య మీకు యాభై రెండుగా ఉంది. మీరు ఏ ఏ పని చేసినా కూడా మీ లక్కీ సంఖ్యను గుర్తుపెట్టుకొని చేసినట్లయితే మీకు శుభం అనేది కలుగుతుంది. ఇక సమయంలో మీరు చూసినట్లయితే పెట్టుబడి విషయాల్లో మీరు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. లేకపోతే మీరు పెట్టినటువంటి పెట్టుబడి కంటే కూడా మీకు లాభం ఎక్కువగా రాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ పురుషులకు సంబంధించి ఆర్థిక విషయాల ఖర్చులు ముఖ్యంగా అధికమవుతాయి. కొత్త వస్తువులు కొనడం అంటూ జరుగుతుంది. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కార దిశగా సాగుతాయి. ఇక విద్యార్థిని విద్యార్థులు మంచి ఫలితాలను రాబట్టుకుంటారు. అయితే ఈ రోజు చూసినట్లయితే మీకు ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కార దిశగానే సాగిపోతాయి. మీరు ఈ రోజు ఉదయాన్నే తమలపాకు యొక్క తీగని కనుక ఇంట్లో పెంచుకోవడం మొదలుపెట్టినట్లయితే శనిదేవుని తావు అనేది ఇంకా మీ ఇంట్లో అనేది ఉండదు. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. అన్ని రకాల దుష్ప్రభావాలు కూడా దూరమైపోతాయి. అదృష్టం మీకు కలిసి వచ్చే విధంగా ఉంటుంది. ఈ రోజు చూసినట్లయితే మీకు కొంతమంది వ్యాపారస్తులకైతే వ్యాపారంలో మంచి లాభాలు అనేవి చేకూరుతాయి. ఆశించిన విధంగా కంటే కూడా ఎక్కువగా లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులు వారి ఉద్యోగంలో కోరుకునేటటువంటి విధంగానే వారికి జరుగుతుంది. ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి మరియు లాభాలు కూడా వస్తాయి. ఈ రోజు చూసినట్లయితే చిన్నపిల్లల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. వారి ఆరోగ్యం విషయంలో దగ్గు, జలుబు, జ్వరం వంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య యాభై రెండు, లక్కీ కలర్ మరియు పుదీనా. ఇక పరిహారంలో ఒక మట్టి పాత్రను తీసుకుని దాంట్లో పన్నెండు వేప చెట్టు ఆకులను వేసుకొని తర్వాత బిర్యానీ ఆకులు రెండు, ఐదు పచ్చకర్పూరాలు, పదకొండు లవంగాలు, నువ్వుల నూనె కొద్దిగా వేసి దీపం వెలిగించాలి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు తొలగిపోతుంది. అంత శుభం కలుగుతుంది.
ఆ తర్వాత మీరు లక్ష్మీనారాయణ స్వామి ఆలయ దర్శనం చేసుకోవటం వల్ల మీకు చాలా శుభాలు అనేవి కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.